అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతవరకు ఈ పుస్తకంలో ఇరవై రెండు అధ్యాయాలు ఇరవై రెండు భాగాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఇరవై మూడవ భాగంలోనికి, ఇరవై మూడవ అధ్యాయంలోనికి మనము వచ్చాము. ఈ ఇరవై మూడవ అధ్యాయంలో ఇరవై వచనాలు ఉన్నాయి. అవసరమైనటువంటి వచనాలను మనము చూద్దాం. ఒకటి రెండు వచనాలు చదువుతున్నాను, వినండి. Adikandam ఇరవై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశమందలి హెబ్రోనును కిర్యతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. చదివినటువంటి వాక్య భాగంలో అబ్రహాము భార్య అయినటువంటి శారా చచ్చిపోయింది. శారా చచ్చిపోయేసరికి అబ్రహాము శారా దగ్గర లేడు. మరి అబ్రహాము ఎక్కడ ఉన్నాడని పరిశీలన చేస్తే Adikandam ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చూస్తే అక్కడ మనకి అబ్రహాము ఎక్కడ ఉన్నాడనేది విషయం అర్థమవుతుంది. ఇస్సాకు బలి అర్పణ అయిన తర్వాత అబ్రహాము ఆ పర్వతం మేంచి కిందకి దిగుతాడు. దిగిన తర్వాత ఉన్నటువంటి వచనము చదువుతున్నాను, వినండి. Adikandam ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెహర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెహర్షెబాలో నివసించెను. ఎక్కడ ఉన్నాడంట అబ్రహాము? బెహర్షెబాలో ఉన్నాడు. ఇస్సాకు యొక్క బలి అర్పణ అయిపోయిన తర్వాత బెహర్షెబాలోనే నివసించాడు అబ్రహాము. ఈ మొగుడు పెళ్ళాలకి ఏదో గొడవండి అబ్రహాముకి శారాకిని. అబ్రహాముకేమో వంద సంవత్సరాలు, శారాకేమో తొంభై సంవత్సరాలు. ఆ వయసులో వాళ్ళకి ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టిన కొన్నాళ్ళకి వాళ్ళింట్లో గొడవలు ప్రారంభమయ్యాయి. వీళ్ళకి గొడవలు ఏ విషయంలో ప్రారంభమయ్యాయి అంటే, అబ్రహాము యొక్క రెండవ భార్య ఉంది కదా హాగరు, హాగరుకి ఇస్మాయిల్ అన్నవాడు పుట్టాడు. పుట్టిన తర్వాత శారాకేమో ఇస్సాకు పుట్టాడు. వీళ్ళు ఈ చిన్నపిల్లలు ఏం ఏళాకోళాలు ఆడుకున్నారో ఏం జరిగిందో తెలియదు. ఆ పిల్లల విషయంలో అబ్రహాముకి శారాకి హాగరుకి మధ్యన ఏమొచ్చిందంటే మనస్పర్ధలు వచ్చాయి. శారా ఏమన్నదంటే అబ్రహాముతో, ఆ హాగర్ని దానికి పుట్టినోడిని ఇంట్లోంచి పంపించే అన్నది. చాలా దుర్మార్గురాలండి ఎవరో శారా. ఏమండి ఎంత ఊడిగం చేయించుకున్నదండి. ఫరో ద బానిసగా ఇచ్చిన తర్వాత దీన్ని తీసుకుపోయాడు కదా. దీన్ని తీసుకుపోయిన తర్వాత ఫరో కొంతమంది పనోళ్ళని ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా మీకు ముందు ముందు జరిగిన విషయాలు గడిచిన భాగాల్లో మీకు చెప్పాను. ఈ దాసి ఎవరనేది. ఎంతో దాసి పని ఊడిగం చేయించుకున్నదే, దీనికి పిల్లలు పుట్టడం లేదని మొగుడు పక్కలో కూడా పడుకోబెట్టింది కదా ఇది ఈ శారా.
ఇప్పుడు దానికి కొడుకు పుట్టాడు, దీనికి కొడుకు పుట్టాడు. ఏదో పిల్లల పిల్లలు ఏదో అనుకున్నారో దానికి ఈ శారాకు బాధ వచ్చేసి చాలా బాధలు పెట్టేసిందండి హాగర్ని. అక్కడే గొడవలు ప్రారంభమయ్యాయి. అయితే ఏమంటుంది, దాన్ని ఇంట్లోంచి పంపించేయి, దాని కొడుకును కూడా పంపించేయి, ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటుంది. ఈడేమో ఈ అబ్రాంగాడు ఏమి మాట్లాడలేకపోతున్నాడు, అటు మాట్లాడలేకపోతున్నాడు, ఇటు మాట్లాడలేకపోతున్నాడు. ఈ పుస్తకం దేవుడు కూడా ఏమన్నాడంటే, నువ్వు నీ పెళ్ళాం చెప్పిన మాట ఆలకించు అన్నాడు. నువ్వు నీ పెళ్ళాం చెప్పిన మాట ఆలకించు, ఆ హాగర్ని అడవిలోకి పంపించే అన్నాడు. ఆడెంత దుర్మార్గుడో చూడండి. ఆ సంగతులన్నీ కూడా మీకు గడిచిన వీడియోల్లోనే చెప్పాను. సరే, ఇప్పుడు శారాకి నూట ఇరవై ఏడు సంవత్సరాలు. ఈ నూట ఇరవై ఏడు సంవత్సరాల వయసులో శారా చచ్చిపోయింది. అంటే శారాకి ఇస్సాకు పుట్టేసరికి తొంభై ఏళ్ళు. ఆ తర్వాత కొన్నేళ్ళు కలిసి ఉన్నారంతే. ఇప్పుడు శారాకి నూట ఇరవై ఏడు ఏళ్ళు వయసు వచ్చింది. నూట ఇరవై ఏడు ఏళ్ల వయసులో చచ్చిపోయింది. అంటే చాలా సంవత్సరాలు వీళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు. ఏ విషయంలో? హాగరు, హాగరు యొక్క కొడుకు. ఎందుకంటే అబ్రహాముకి మరి శారీరక సుఖాన్ని ఇచ్చింది కదా, అది మర్చిపోలేకపోతున్నాడు. కాబట్టి ఏ గొడవలు పడుతున్నారు, మొత్తానికి చాలా గొడవలు అవుతున్నాయి. అందుకని అబ్రహాం ఏమయ్యాడంటే బెహర్షెబాలో ఉండిపోయాడు. భార్య చచ్చిపోతేనే తప్ప మళ్ళా గుమ్మం పెట్టి ఎక్కలేదండి. ఎవరో? అబ్రహాము. వచనాన్ని చదువుతున్నాను చూడండి. Adikandam ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను. చూసారా, సారా చచ్చిపోయేంత వరకు కూడా అబ్రహాం రాలేదు. ఎప్పుడు వచ్చాడు? చచ్చిపోయిన తర్వాత అంగలార్చుటకును ఏడ్చుటకును వచ్చాడు, అంతవరకు రాలేదు. అంటే ఎంత బాధపడి ఉంటాడో చూడండి హాగర్ విషయంలో, ఎంత బాధ పెట్టి ఉంటుందో శారా. యమగోల సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి. ఏంటి ఆ డైలాగ్ అంటే, జయప్రద రావు గోపాలరావు కూతురు, ఎన్టీ రామారావు అందులో హీరో, అతన్ని పెళ్లి చేసుకుంటానంటది. ఎన్టీ రామారావు పేరేమో సత్యం అందులో. జయప్రద ఏమంటదంటే వాళ్ళ నాన్నతోటి నేను సత్యం భావను పెళ్లి చేసుకుంటానంటది. అంటే ఈ రావు గోపాలరావు ఏమంటాడంటే, సత్యం భావని చేసుకుంటావా, ఆడు మంచోడు కాదు అంటాడు ఈడు. అంటే సత్యం బావ చాలా మంచోడు అంటది జయప్రద. మనిషి మంచోడే, గుణమే గుడిసేటిది అంటాడు. మొత్తానికి ఆ కొన్ని సందర్భాల్లో ఆ మాట మాట్లాడుతూ ఉంటాడు ఎవరో రావు గోపాలరావు. అలాగా శారా మంచిదే, ఎవ ఎవరి దగ్గర శారీరకంగా ఏ తప్పు చేయలేదు, కానీ ఆవిడ గుణం మాత్రం మంచిది కాదు. ఆవిడ గుణం మాత్రం మంచిది కాదు. నిర్దాక్షిణ్యంగా పంపేసిందనమాట. ఎవరిని? ఆ పుట్టినటువంటి కుమారుణ్ణి, ఈ హాగర్ని. సరే, ఆ సంగతులన్నీ మీకు తెలిసినవే. ఇప్పుడు శారా చచ్చిపోయింది. నూట ఇరవై ఏడు సంవత్సరాల వయసులో శారా చచ్చిపోయింది. ఇక్కడ మనకి ఒక కీలకమైనటువంటి పాయింట్ కనపడతా ఉంది. ఏమిటంటే అంతకుముందు ఈ పుస్తకం దేవుడు యెహోవా ఏం చేశాడంటే Adikandam ఆరవ అధ్యాయము మూడవ వచనంలో మానవుల యొక్క వయస్సు తగ్గించాడు. ఆ వచనాన్ని చదువుతున్నాను, వినండి. Adikandam ఆరవ అధ్యాయము మూడవ వచనం. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లు అగును. ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై ఏళ్ళు. అంటే శారా ఎన్నాళ్ళు బ్రతికింది? నూట ఇరవై ఏడేండ్లు బ్రతికింది. అంటే యెహోవా ఇచ్చినటువంటి వయస్సు కంటే, కాలం కంటే ఏడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికింది. క్రైస్తవులు పాస్టర్లు శుద్ధపూసలు ఏమంటారంటే, మా దేవుడు అవునంటే అవును, కాదంటే కాదు, మా దేవుడు చెప్పిన ఏ మాటైనా సరే అది జరగక మానదు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది అంటారు కొంతమంది శుద్ధపూసలు పాస్టర్లు. అందరూ కాదండి, కొంతమంది ఉంటారు. అంటే ఆ లక్షకే ఒకడో ఇద్దరో ఉంటారనమాట కొంచెం మంచి పాస్టర్లు. మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది పాస్టర్లు కూడా పనికి మాలిన కొడుకులే. కొన్ని వచనాలు చదువుతున్నాను చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినదే. అంటే పుస్తకం దేవుడి మాట ఎలా ఉండాలి? అవునంటే అవును, కాదంటే కాదు. అతనే కదా చెప్పాడు. ఇంకొక వచనాన్ని చదువుతున్నాను వినండి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. ఇక్కడ కూడా ఏమనుంది? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంటే దేవుడు కూడా, దేవుని మాట కూడా అంతే కదా. దేవుని మాట అలా ఉంటేనే మనుషులను కూడా అలా ఉండమని అంటాడు. ఇంకొక వచనాన్ని చదువుతున్నాను వినండి. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడో వచనం. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. ఈ సందర్భం ఏమిటంటే, ఒక దేవదూత జకరియా దగ్గరికి ఎలిజబెత్ దగ్గరికి వచ్చాడు. గాబ్రియేల్ అనేటటువంటి దేవదూత వచ్చి వీళ్ళిద్దరికీ పుట్టబోయేటటువంటి కుమారుడి గురించి కొన్ని విషయాలు చెప్తాడు. ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ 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 వచ్చి, అంటే వాళ్ళకే ఎవరికే జకరియాకి ఎలిజబెత్కి ఈ ఎలా చెప్తున్నాడు కానీ ఇది జరుగుతుందా లేకపోతే ఎలా చెప్తున్నాడు ఏంటనేది కొంచెం అనుమానం వస్తుంది. అందుకని వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి అనుమానాన్ని కనిపెట్టి ఈ దేవదూత ఏమంటాడంటే, దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్థకము కానేరదు. ఆ సందర్భంలో మాట్లాడినటువంటి మాట అన్నమాట. అంటే దేవుడు అంటే ఈ పుస్తకం దేవుడు ఏది చెప్పినా కానీ నిరర్ధకము కానేరదు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, జరగకుండా మానదు అని అర్థము. ఇప్పుడు శారా విషయానికి వద్దాం. Adikandam ఆరో అధ్యాయము మూడో వచనములో మానవుల యొక్క వయస్సు నూట ఇరవై సంవత్సరాలకు తగ్గించాడు కదా పుస్తకం దేవుడు. మరి ఇప్పుడు శారా నూట ఇరవై ఏడు సంవత్సరాలు బ్రతికింది. అంటే ఏడు సంవత్సరాల కాలము ఎక్కువ బ్రతికింది. అంటే bible దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలము నిరర్ధకం అయిపోయినట్లే కదా, జరగలేదనే కదా అర్థం. ఇంకా కొంతమందిని చూద్దామండి ఈ యొక్క పుస్తకంలో. నోవాహు నోవాహు తొమ్మిది వందల యాభై ఏళ్ళు బ్రతికాడు. అంటే పుస్తకం దేవుడు మానవులకి వయసు ఇచ్చేసరికి అప్పటికే నోవాహుకి ఐదు వందల సంవత్సరాలు వచ్చేస్తాయి. ఆ తర్వాత జలప్రళయం, ఆ పిల్లలు, ఇవంతా కూడా మీకు గతంలో చెప్పిన విషయాలే. నాలుగు వందల యాభై ఏళ్ళు బ్రతికాడు. ఆ తర్వాత బ్రతికిన తర్వాత తొమ్మిది వందల యాభై సంవత్సరాలకు చచ్చిపోయాడు. ఎవరు? నోవాహు. Adikandam తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో ఆ వచనము ఉంటుంది. సరే, నోవాహుని పక్కన పెడదాం నోవాహుని పక్కన పెడదాం. అబ్రహాము తండ్రి అయినటువంటి తెరాహు, అతని వయసు రెండు వందల ఐదేండ్లకి చచ్చిపోయాడు అతను. ఎవరు? అబ్రహాము యొక్క తండ్రి. అంటే ఈ పుస్తకం దేవుడు ఇచ్చిన వయసు కంటే ఎన్నాళ్ళు ఎక్కువ బ్రతికాడు? నూట ఇరవై ఏళ్ళు కదా ఇచ్చాడు. అంటే ఎనభై ఐదు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. పుస్తకం దేవుడు ఇచ్చినటువంటి మాట నిరర్థకం అయిపోయింది కదా, జరగలేదు కదా. మరి జరిగితే ఈ యొక్క అబ్రహాము యొక్క తండ్రి అయినటువంటి తెరాహు నూట అరవై ఏళ్లకే చచ్చిపోవాలి, కానీ రెండు వందల ఐదేళ్లు బ్రతికి చచ్చిపోయాడు. అంటే ఎనభై ఐదు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. ఫెయిల్ అయిపోయింది పుస్తకం దేవుడు ఇచ్చిన మాట. ఇంకొక ఆయన్ని చూద్దాం, అబ్రహాము. అబ్రహాము ఎన్నాళ్ళు బ్రతికాడు? నూట డెబ్బై ఐదేళ్లు బ్రతికాడు. అంటే పుస్తకం దేవుడిచ్చిన వయసు కంటే ఎన్నాళ్ళు బ్రతికాడో తెలుసా? ఎక్కువ, యాభై ఐదు సంవత్సరాలు ఎక్కువ కాలం బ్రతికాడు. Adikandam ఇరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనములో ఉంటుంది, అబ్రహాము నూట డెబ్బై ఐదేళ్లు బ్రతికి నిండు వృద్ధాప్యమునకు వచ్చినప్పుడు అతడు మరణించాడని. అంటే యాభై ఐదేళ్ళు ఎక్కువ బ్రతికాడు పుస్తకం దేవుడిచ్చిన వయసు కంటే. అంటే ఏమైపోయింది? యెహోవా ఇచ్చిన మాట జరగలేదు కదా. మరి అవునంటే అవును, కాదంటే కాదు. ఖచ్చితంగా నూట ఇరవై ఏళ్ళు అంటే నూట ఇరవై ఏళ్లే బ్రతకాలి. ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు కదా, అంటే జరగలేదనే కదా అర్థం. ఇంకొక ఆయన్ని చూద్దాం. ఎవరంటే ఆయన అబ్రహాము యొక్క పెద్ద కుమారుడు ఇష్మాయేలు, అంటే ఆగరుకు పుట్టినటువంటి వాడు. ఇతను నూట ముప్పై ఏడేళ్లు బ్రతికాడు. Adikandam ఇరవై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో ఉంటుంది, అతను నూట ముప్పై ఏడేండ్లు బ్రతికాడు. అంటే ఈ పుస్తకం దేవుడు ఇచ్చిన వయసు కంటే పదిహేడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. ఎన్నాళ్ళు? పదిహేడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. అంటే పుస్తకం దేవుడి మాట ఏమైపోయిందంటే జరగలేదు. ఇంకొక ఆయన్ని చూద్దాం. ఎవరంటే ఆయన అబ్రహాము యొక్క రెండవ కుమారుడు ఇస్సాకు. ఇతను నూట ఎనభై సంవత్సరాలు బ్రతికాడు. అంటే ఈ పుస్తకం దేవుడిచ్చిన వయసు కంటే అరవై సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు.
నూట ఎనభై సంవత్సరాలు బ్రతికాడు. Adikandam ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో ఉంటుంది ఇస్సాకు గురించి. ఈ పుస్తకం దేవుడిచ్చిన మాట ఫెయిల్ అయిపోయింది. ఇంకొక ఆయన్ని చూద్దాం. ఎవరంటే ఆయన యాకోబు. యాకోబు అంటే ఇస్సాకు యొక్క రెండవ కుమారుడు. ఇస్సాకు మొదటి కుమారుడు ఏశావు, రెండవ కుమారుడు యాకోబు. అంటే అబ్రహాముకి మనవడవుతాడు. ఇతను నూట నలభై ఏడు సంవత్సరాలు బ్రతికాడు. అంటే ఈ పుస్తకం దేవుడిచ్చిన వయసు కంటే ఇరవై ఏడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. నేను ఒక రెండు రెఫరెన్స్ చదువుతాను, వినండి. Adikandam నలభై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యాకోబు ఐగుప్తు దేశములో పదునేడు సంవత్సరములు బ్రతికెను. యాకోబు దినములు అనగా అతడు జీవించిన సంవత్సరములు నూట నలభై ఏడు. మరొక వచనాన్ని చదువుతున్నాను, వినండి. Adikandam నలభై తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. అంటే ఎంతకాలం బ్రతికాడు? నూట నలభై ఏడు సంవత్సరాలు బ్రతికాడు. అంటే ఈ పుస్తకం దేవుడిచ్చిన వయసు కంటే ఇరవై ఏడేళ్ళు ఎక్కువ బ్రతికాడు. ఇప్పటి వరకు చెప్పినటువంటి వారిలో నోవాహుని పక్కన పెట్టాం కదా, ఒకసారి మళ్ళా ఆ లిస్టును చెప్తున్నాను, వినండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. అబ్రహాము తండ్రి తెరాహు ఎనభై ఐదేళ్ళు ఎక్కువ బ్రతికాడు. అబ్రహాము భార్య శారా ఏడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికింది. అబ్రహాము యాభై ఐదు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. అబ్రహాము పెద్ద కుమారుడు ఇష్మాయేలు పదిహేడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. అబ్రహాము రెండవ కుమారుడు ఇస్సాకు అరవై సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. అబ్రహాము మనవడు ఇస్సాకు కుమారుడు యాకోబు ఇరవై ఏడు సంవత్సరాలు ఎక్కువ బ్రతికాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు చెప్పినటువంటి మాట అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మనము ఈ ఇలాంటి మాట ఏ సందర్భాల్లో వాడతామంటే, సినిమాలు చూసే సమయంలో సినిమా ఒకవేళ బాగుందనుకోండి, సినిమా బాగుందంటాం. ఒకవేళ సినిమా అస్సలు బాగోలేదనుకోండి, అట్టర్ ఫ్లాప్ అంటాం. అలాగా ఈ పుస్తకం దేవుడు మాట ఏమైపోయిందంటే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, జరగలేదు. ఇంకా చాలామంది ఇంకా ఎక్కువ కాలం బ్రతికారు. మళ్ళీ ఇంకా అది ముందు ముందు భాగాల్లో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ Adikandam ఇరవై మూడవ అధ్యాయంలోనికి వద్దాం. మూడవ వచనము నుండి ఇరవయో వచనం వరకు పరమ సొల్లండి. ఏంటి చెప్పనా సొల్లు? అబ్రహాం భార్య చచ్చిపోయింది కదా శారా. శారా శవాన్ని అలా పెట్టుకుని పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ముందు నీ భార్యని పాతి పెట్టవయ్యా, తర్వాత సంగతులు ఉంటే తర్వాత చూసుకుందామంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలెట్టాడండి ఈయన. ఈ అబ్రహాం ఏం చేశాడంటే, అబ్బాయి నాకు సొంతంగా భూమి కావాలి, నాకు భూమి మీరు ఎంత అమ్ముతారో చెప్పండి, అవన్నీ తర్వాత సంగతిరా బాబు, ముందు నీ పెళ్ళాన్ని భూస్థాపితం చేయంటే అబ్బబ్బే అలా కుదరదు, నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం కావాలి అని కొంత భూమిని వెండిచ్చి కొని ఏం చేశాడంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించి ఆ భూమిలో అంటే ఇంక మళ్ళీ ఎవ్వరూ కూడా ఆ భూమిలోకి అడుగట్టకుండా, ఇది చూడండి ఎంత కంత్రి ఆలోచన, ఆ భూమిలోకి మళ్ళీ ఎవరో అడుగట్టకుండా వేరే వాళ్ళు ఎవరిని కూడా పాతి పెట్టకుండా ఏం చేశాడంటే ఆ భూమిని వెండిచ్చి కొని తన భార్య అయినటువంటి శారాని సమాధి కార్యక్రమం జరిగిస్తాడు. ఇదండి ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. మళ్ళీ ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగవ భాగములో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.